మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR కి పాత సమస్య తిరగతోడుతోంది. ప్రజెంట్ war two shooting తో తారక్ బిజీ అయ్యాడు. జూన్ లో Devara pending song shoot plan చేశారు. సెప్టెంబర్లో ప్రశాంత్ నీల్ సినిమా షురు అవ్వచ్చు అంటున్నారు. అన్ని బానే ఉన్నాయి, కానీ నాని, ప్రభాస్, చరణ్ ఇలా ఒకే ఒక్క సెంటిమెంట్ కి బలయ్యారో అదే సెంటిమెంట్ తారక్ ని భయపెడుతోంది. అందుకే war two మూవీని తారక్ సేఫ్ జోన్ గా ఫిక్స్ అయ్యాడంటున్నారు. ఇంతకీ దేవరని భయపెట్టే సెంటిమెంట్ ఏంటి? war two మూవీ ఎలా సేఫ్ జోన్ గా మారే ఛాన్స్ ఉంది? Take a look.
Young tiger N T R man of the masses గా మారాడు. దేవర మూవీతో అక్టోబర్లో దాడి చేయబోతున్నాడు. ఆ తర్వాత war two రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ని టార్గెట్ చేస్తున్నాడు. అంతా బానే ఉంది, కానీ rajamouli సెంటిమెంట్ని దాటడమే అసాధ్యంగా మారింది. ఒక్కసారి rajamouli మేకింగ్లో సినిమా చేస్తే హిట్తో పాటు ఇమేజ్ కూడా పెరుగుతుంది. ఆ తర్వాత అదే హీరో ఏ మూవీ చేసినా ఫ్లాప్ పడుతుంది. అంతగా హీరో ఇమేజ్ పెరగడం వల్లే ఇలా అంచనాలు అందుకోలేని మూవీ వల్ల సీన్ రివర్స్ అవుతోంది. ఈగ తర్వాత నాని వరుసగా ఫ్లాపులే ఫేస్ చేశాడు. బాహుబలి టూ తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఇలా మూడు పంచులు పడ్డాకే సలార్తో గట్టెక్కాడు ప్రభాస్. ఇక చరణ్ కూడా ఆచార్యతో ఫ్లాప్ ఫేస్ చేశాకే గేమ్ చేంజర్తో అటాక్ చేయబోతున్నాడు. ఇంకా తన ఈ సినిమాతో అయినా గట్టెక్కుతాడో లేదో చూడాలనే పరిస్థితి. మరి ట్రిబుల్ ఆర్ తర్వాత చరణ్ లానే తారక్ కూడా దేవర్తో ఫెయిల్యూర్ ఫేస్ చేయాల్సి వస్తుందా? గ్లింప్స్ బాగుంది, హిట్ మెట్టెక్కించాలనే ఉంది. కానీ గతంలో rajamouli తో చేసిన స్టూడెంట్ నెంబర్ వన్, సింహాద్రి, యమదొంగ తర్వాత తారక్ పంచిపడింది. ఆ సెంటిమెంటే రిపీట్ అయితే దేవర గట్టెక్కడం కష్టం. అందుకే కావాల్సినంత డిలే చేస్తున్నాడా? అది మిస్ అయినా war two కాపాడుతుందని ఈ సినిమా కోసం డేట్లు పెంచాడా? ఈ డౌట్లు అయితే పెరిగాయి. కానీ ఇవన్నీ పక్కన పెట్టి దేవర హిట్ అయితే మాత్రం ఈ సెంటిమెంట్ని బ్రేక్ చేసిన రికార్డు మాత్రం మ్యాన్ ఆఫ్ the మాసెస్కే దక్కుతుంది.